నమస్కారం ప్రజలందరికీ నమస్కారం.
ఆహా, ఏం మాట్లాడతారు?
రెండోసారి నమస్కారములు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఒక్క సీటు గెలిపిస్తే చాలు అనుకుంటే ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు గెలిపించి ప్రజాభిప్రాయం
పిఎఫ్ నెంబర్ చూపిస్తానంట ఆ పాప పిఎఫ్ నెంబర్. అమ్మ నేను దినానికైనా వస్తుందంట. అమ్మ ఏమంటే మీరు ఆ పాప తిరిగి ఈ అకౌంట్ పెట్టింటే లేదమ్మా నువ్వు పెట్టేది మేము క్యాన్సిల్ చేస్తాం అని చెప్పారంట.
గుర్తు చేసుకున్నారు.
తిరిగి పాప పోయి రెండోసారి చూస్తే రెండో నెంబర్ చూస్తే ఎవరు కూడా అట్లే పిఎఫ్ ఏమోనమ్మా పిఎఫ్ నెంబర్ వస్తుందని ఇంకా పాప ఊరికే ఇచ్చి పెట్టేసి దాని పాత
ఎందుకంటే పవన్ కళ్యాణ్ పాపము ఎంతో మంచి చేయాలనుకొని ఒక్కసారి తెలంగాణ నిలబడితే అక్కడ రెండు చోట్ల నిలబడితే రెండు చోట్ల ఓడించినారు. అందుకని ఏపీలో కూడా ఎక్కడ ఓడతాడో అనుకుంటున్నాం.
ఇప్పుడు ఏమన్నా వేరే నెంబర్తో చేస్తే ఏమో రావచ్చు ఆధార్ కార్డు లింక్ అయింటుంది కదా, ఆధార్ కార్డు నెంబరు అది ఇచ్చింటుంది.
కాకపోతే ప్రజలు మంచి గుణపాఠం చెప్పినారు చెప్పేవాళ్ళకి, ఈ రోజా లాంటి వాళ్ళకు.
దానికే నేను కూడా కొట్టుకుంటాను. ఇది ఆ పాప ఆ పాప చెప్పింది కాబట్టి నాకు కూడాను ఏమో సర్టిఫికెట్ వస్తుంది, అది కాక పదహైదు వందలు వస్తుంది కదా, పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ వరకు పదహైదు వందలు వస్తుంది.
నోటికి ఎంత వస్తే అంత మాట్లాడి ఇప్పుడు నోరు ఎత్తలేకపోతున్నారు ఇరవై ఒక్క సీట్లు చూసి.
అయిపోయి ఇస్తాడు పోతాడు. ఒకవేళ స్కూల్ కాదు, మూడు నెలలు నాలుగు నెలలు తీసుకుంటుంది కదా.
పవన్ కళ్యాణ్ అంటే అది. ఏదన్నా కానీ మాట్లాడితే నాలుక అనేది కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి, ఊరికే మాట్లాడితే కాదు.
అట్లా ఏమో అదృష్టం చేస్తే యాడ స్కూల్కి స్కూల్లో కాకుండా వేరే దానికి పోతాను, రెండు వేలు మూడు వేలు దానికి పోతాను కానీ పిఎఫ్ ఇది చెప్తే సరిపోతుంది అని చూసుకొని పోదామమ్మా అనేది లేదంటే వేళ
ఎవరికన్నా కానీ నలుగురు మంచి అంటే నలుగురు ఎవరన్నా కానీ ఒప్పుకుంటారు. ఇప్పుడు అసెంబ్లీకి
పోతుంది ఏమన్నా నెంబర్ చూపించాను కదా ఆధార్ కార్డు అవన్నీ.
ప్రతిపక్ష హోదాలో ఉండే స్టార్ ఉంది ఇప్పుడు పవన్ కళ్యాణ్కు.
అదేమన్నా తిరిగి ఎంటర్ అయిందంటే కష్టము దాన్ని నీకు చెప్తాను ఎత్తుకుపోతుంది అని.
కాకపోతే కూటమిలో మంచి జరగాల, రాష్ట్రానికి మంచి జరగాల, మేలు జరగాలనే ఉద్దేశంతో ఏకంగా ఉన్నారు, ముందుకు పోతున్నారు.
పాప కంటే వచ్చేయాలంటే డిగ్రీ దానికన్నా వచ్చేది
వాళ్ళు ఇలాగే జనాలకు, ప్రజలకు మంచి చేసి
చూడాలి. అదే ఏమన్నా నలభై ఎనిమిది నలభై రెండు అట్లయితే పోతుంది, ముప్పై ఐదు అయితే వాలంటీర్కి వచ్చినట్లే.
మంచి గుర్తింపు పొందాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.